హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి మేము 10 కేజీల చికెన్ అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. ఈ 10 కేజీల చికెన్ ఎలా వండాలి, ఏ విధంగా వండాలి, ఏ విధంగా వండితే గ్రేవీ ఉంటుంది, ఏ విధంగా వండితే టేస్ట్ ఉంటుంది అనే దానికోసం అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే నా మునుపటి వీడియోలాగే నా ఈ వీడియో కూడాను ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ 10 కేజీల మాంసానికి 5 కేజీలు ఉల్లిపాయలు అయితే తీసేసుకోండి, సన్నగా తరిగేసి నూనెలో అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక అర కేజీ పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. అదే చేతితోటి 2 కేజీలు టమాటాలు సన్నగా కోసేసి ఆ ఏగిన ఉల్లిపాయలు వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే శుభ్రం చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ స్కిన్ లెస్ అయితే పర్లేదు ఫ్రెండ్స్, స్కిన్ లెస్ కాకపోతే కనుక కొంచెం నీట్గా అయితే శుభ్రం చేయండి ఫ్రెండ్స్. ఎండుకలు ఉంటాయి కాబట్టి కొంచెం నీట్గా అయితే శుభ్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం అయితే వేసుకోండి. ఫస్ట్ అల్లం అయితే ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఇది బాయిలర్ మాంసం కాబట్టి అల్లం ఫస్ట్ ఎక్కువ వేస్తే ఇది ఇడిచిపోతుంది. అందుకే ముందు అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి ఉల్లిపాయలను. తర్వాత మనం మాంసం అయితే ఉడికిన తర్వాత అప్పుడైతే అల్లం అయితే ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం అయితే తక్కువ వేసుకోండి. అదే మటను లేదా పారన కోడి లేదా నాటుకోడి అయితే ముందుగానే ఎక్కువ వేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. అవి ఏంటంటే గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకాలి కాబట్టి అట్లా అయితే ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాయిలర్కి అయితే ముందైతే వేయకూడదు ఫ్రెండ్స్, ఇడిసిపోద్ది.
కొంచెం ఉంచుతాను.
ఫ్రెండ్స్, ఉల్లిపాయల రంగు మారిన తర్వాత మనం చికెన్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 100 మందికి, 150 మందికి లేదా 50 మందికి చేయవలసి వచ్చేటప్పుడు వంట మనిషిని పెట్టుకోవటము లేదా క్యాటరింగ్ ఇచ్చుకోవటము చేస్తారు ఫ్రెండ్స్ చాలామంది. నా ఈ వీడియోస్ వస్తే అలాగా చేయక్కర్లేకుండానే మీరు సింపుల్గా అయితే మీరే సొంతంగా తయారు చేసుకునేలాగైతే ఈ వీడియో అయితే చేయటం ఉంది ఫ్రెండ్స్. అందుకే నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసండి ఫ్రెండ్స్. మీకే అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా మనం 100 మందికైనా 150 మందికైనా 50 మందికైనా లేదా 200 మందికైనా వండేవచ్చు అనే భావన అయితే మీకు కలుగుతుంది ఫ్రెండ్స్. అందుకే నా వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసండి ఫ్రెండ్స్.
చికెన్ వేసుకున్నాక ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేయటం వల్ల ఏంటంటే చికెన్ బిగింపు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం చికెన్ వేసామో ఉప్పు అయితే వెంటనే వేయండి ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల ముక్క అయితే బిగింపు వస్తుంది, మనం కలిపిన ముక్క ముక్కగానే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇందులో వస్తా.
ఫ్రెండ్స్ ఒకసారి మూత తీసి అయితే తిప్పుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ దగ్గర నిమ్మకాయ ఒకటి కానీ రెండు కానీ ఉంటే నిమ్మరసం తీసి చికెన్లో అయితే వేయండి ఫ్రెండ్స్. చికెన్ బాగా బిగింపు వచ్చి బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అల్లం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ముందు అయితే తక్కువ వేయమన్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కువ వేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఉప్పు నిమ్మరసం అవి వేసుకున్నాం కాబట్టి బిగింపు వస్తుంది కాబట్టి ఇప్పుడైతే పర్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఈ పచ్చిపప్పు గ్రేవీ ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ గ్రేవీ కావాల్సిన ఐటమ్స్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా మనకి 10 కేజీలకి నేనైతే 200 గ్రాముల పచ్చిపప్పు, 200 గ్రాములు జీడిపప్పు, 200 గ్రాములు నువ్వుపప్పు, అలాగే ఒక 50 గ్రాములు గసగసాలు అయితే తీసుకుని అవి ముందుగా నానబెట్టేసుకుని గ్రైండ్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే పసుపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే కలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పసుపు వేసిన 10 నిమిషాలు చికెన్ మగ్గనిచ్చి కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కారం వచ్చి నేనైతే పానగోళ్ళు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు అప్పుడప్పుడు చేసుకుంటారు కాబట్టి ఫ్రెండ్స్ ఆనంద్ కారం అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అది చూడటానికి అయితే కలర్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆనంద్ కారం అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మీకు అయితేనే నాది భోజనం హోటల్ కాబట్టి నేను పానగోళ్ళు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రేటు తక్కువ ఫ్రెండ్స్, అదైతే రేట్ ఎక్కువ ఫ్రెండ్స్. కానీ ఇంచుమించు కలర్ అయితే ఏ ఆనందలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడాను కారం వేసిన తర్వాత మంట అయితే కొంచెం తగ్గించుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు కానీ ముందుగానే నీళ్ళుండి బకెట్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇసుకున్న మట్టున్న కిందగా తెలిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు జీలకర్ర పొడి అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ధనియాల పొడిని కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ మసాలా వచ్చి నేను సొంతంగా ఆడుకుంటే మసాలా ఫ్రెండ్స్. ఈ మసాలాకు కావాల్సినవి మనం పలవా సరుకులు అన్నీ తెచ్చుకుండి లైట్గా వేగించి గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది స్మెల్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే మెంతాకు వేసేసుకోండి ఫ్రెండ్స్. మెంతాకు వేసుకున్న తర్వాత చికెన్ మసాలా అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్. అలాగే మనం నానబెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కాపాడుతుందోను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా కాపాడుతుందోను, గ్రేవీ ఎంత బాగుందోను ఫ్రెండ్స్. ఈ గ్రేవీ అవ్వాలంటే మనం కంపల్సరీగా పుచ్చపప్పు గ్రేవీ అనేది వాడాలి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద వంటల్లో కంపల్సరీగా పుచ్చపప్పు గ్రేవీ అయితే వాడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రేవీ కావాలి కాబట్టి పుచ్చపప్పు గ్రేవీ అయితే కంపల్సరీగా వాడాలి ఫ్రెండ్స్. అందుకే మనం పుచ్చపప్పు గ్రేవీ అనేది కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకునేటప్పుడే కర్రీ అనేది బాగా కాపాడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సాకైనా ఏదైనా గరిటెతోటి అలా సైడ్ నుండి అయితే శుభ్రం చేసుకుంది ఫ్రెండ్స్, చూడటానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకోసం అయితే చక్కటి కలర్ఫుల్ గుమగుమలాడే చక్కని చికెన్ గ్రేవీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.